కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు లాంటి దిగ్గజాన్ని దారుణంగా ఓడించి ఇంటికి పంపి చాలా ప్రతికూల వాతావరణం మధ్య, అననుకూల పరిస్థితుల మధ్య ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి పాలనకి మొన్న మార్చి 17న 100 రోజులు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఆయన ఒక పత్రికా సమావేశంలో మాట్లాడారు. ఒక 5 రోజుల తర్వాత ఈనాడు, టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికలకు ప్రత్యేక ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పత్రికలకి ప్రత్యేక ఇంటర్వ్యూలు అనేవి ఒక గగన కుసుమాలు లాంటివి. అవి దొరకడం చాలా కష్టంగా ఉండేది. వారు చాలా దూరంగా ఉండేవారు. వారు నిర్వహించిన పత్రికా సమావేశాల్లో కూడా ఒక ఒంటెత్తు పోకడ, ఏకపక్ష ధోరణులు కనిపిస్తూ ఉండేవి. దానికి భిన్నంగా, కేసీఆర్ గారి పాలనకి భిన్నంగా ఇప్పటికే పలు రకాల తేడాలు తీసుకొచ్చి చూయించిన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు, ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం చేస్తుండగానే ఆ ప్రగతి భవన్ ఎదురుగా తలనొప్పిగా మారిన ఆ గేట్లను తొలగించారు. తర్వాత ప్రజా దర్బార్లు ఏర్పాటు చేశారు. ప్రజావాణి అని పేరు పెట్టి ఆ కార్యక్రమాలు ఏవో చేస్తున్నారు. ధర్నా చౌక్ దగ్గర ఎవరైనా పోయి నిరసన ప్రదర్శనలు చేసుకోవడానికి కూడా ఏర్పాట్లు కల్పించారు. అట్లా ప్రజలకు అందుబాటులో మంత్రులు ఉండే ఏర్పాటు ఉంది. సచివాలయానికి పోతే నిజంగానే కొద్దిగా ఫ్రీగా వెళ్ళే పరిస్థితి ఉందన్నమాట. ఇవన్నిటి నేపథ్యంలో ఈనాడు, టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రికలకు ఇచ్చిన ఇంటర్వ్యూలను బట్టి, వాటికి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సమాధానాలను బట్టి అసలు ఆయన పనితీరు ఎట్లా ఉంది, ఆయన మనోస్థైర్యం ఎట్లా ఉంది, ఆయన ప్లాన్ ఎట్లా ఉంది, రాష్ట్రం కోసం, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఆయన ప్రణాళిక ఎట్లా ఉంది అనేది చూడడం ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ముందుగా ఈనాడులో కేసీఆర్ శకం ముగిసింది అన్న శీర్షికతో రేవంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ ప్రచురించారు. దీంట్లో కేసీఆర్ శకం ముగిసింది అన్నారు. ఏంటంటే ప్రతిదానికి, ప్రతి మందుకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉన్నట్టే కేసీఆర్కి ఎక్స్పైరీ డేట్ ఉందని ఈనాడులో చెప్పారు. కానీ దానికి భిన్నంగా ఇదే డైలాగు మోడీకి వర్తింపజేస్తూ టైమ్స్ ఆఫ్ ఇండియా హెడ్డింగ్ ఉంది. టైమ్స్ ఆఫ్ ఇండియా హెడ్డింగ్ ఏముందంటే, like any medicine Modi has reached expiry date and he knows it అనే హెడ్డింగ్, పెద్ద హెడ్లైన్ పెట్టి పెట్టారనమాట. ఈనాడు వాళ్ళతోనేమో కేసీఆర్ ఎక్స్పైరీ డేట్ అన్నారు, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళేమో మోడీ ఎక్స్పైరీ డేట్ అన్నారు. ఇది మామూలుగా ఆయన వ్యూహాన్ని బట్టి ఏదో మాట్లాడుంటారు. అయితే ఇందులో ఈనాడుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మళ్ళీ మోడీ వస్తే దక్షిణాదికి ప్రమాదం జరుగుతుందని, ఆయన ఉత్తరాదికి దక్షిణాదికి మధ్య, ముస్లింలకి హిందువులకి మధ్య విభేదాలు సృష్టిస్తున్నారని, ఒక హామీలు అమలు ఇవ్వకపోవడంలో మోడీ కేసీఆర్ ఇద్దరు ఇద్దరేనని అని ఆయన చెప్పారు. అయితే రెండు ఇంటర్వ్యూల్లో బాగా కనిపించేది ఒక అంశం ఏముందంటే, ఆయన మొన్న ఒక ప్రధాని పాల్గొన్న సభలో మాట్లాడుతూ మీరు మాకు పెద్దన్న, బడేబాయి, మీరు ప్రధానమంత్రిగా మీరు మాకు బడేబాయ్ అన్నారు. అది నేను అనుకోవటం పార్టీల్లో, Congress పార్టీలో కొద్దిగా ఉత్సాహం కాదు, Revanth రెడ్డికి వ్యతిరేకంగా కొంత సమస్య సృష్టించినట్టుంది. ఈ రెండు ఇంటర్వ్యూలో కూడా దానికి వివరణ ఇచ్చే ఏర్పాటు చేశారు. అది కూడా పాజిటివ్గా ఉంది. ఆయన ధోరణి చాలా పాజిటివ్గా, నేను ప్రభుత్వాన్ని పార్టీని వేరువేరుగా చూస్తున్నాను, ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న వ్యక్తిగా ఆయన్ని పెద్దన్న అనటంలో తప్పే ఉంది, అక్కడి నుంచి మనం పనులు చేయించుకోవాలి. కేసీఆర్ గారు ఏమీ ఇలాంటివి చేయకపోవడం వల్ల చాలా దెబ్బతిన్నాం మేము, రాష్ట్రం దెబ్బతిన్నది. కేసీఆర్ గారు ప్రధానమంత్రితో ఒక దారుణంగా వ్యవహరించడం వల్ల, భిన్నంగా వ్యవహరించడం వల్ల అని చెప్పుకుంటూ వచ్చారు. అట్లనే తన ప్రభుత్వ ప్రాధాన్యాలను కూడా వివరించారు. ఒక 5 అమలు చేసాం, 5 పథకాలు ఆల్రెడీ అమలు చేసాం, మాట ఇచ్చినట్టు ఆరిట్లో 5 కంప్లీట్ అయిపోయినాయి, 5 గ్యారంటీలు, మిగతావన్నీ కూడా చేస్తాం, విద్య, వైద్యం, వ్యవసాయం మా ప్రయారిటీలు అని చాలా బాగా చెప్పారు. అయితే బీజేపీ BRS ది ఒకే భాషగా ఉంది ప్రభుత్వాన్ని కూలగొట్టే విషయంలో, కూలగొడతాం అనే విషయంలో ఇది బాగలేదు, అందుకని తాను మిగతా పార్టీల నాయకులకి ద్వారాలు తెరవడం, గేట్లు తెరవడం అనే మాట చెప్తున్నారు అన్నట్లు ఇట్లా సాగింది ఈనాడు ఇంటర్వ్యూ. అది సంక్షిప్తంగా ఉందన్నమాట. కొద్దిగా ఎలాబరేటివ్ ఒక 15, 20 క్వశ్చన్స్ దాకా ఉన్నాయి. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఫుల్ పేజీలో దాదాపు 75% పేజీలో వ్యాసం వేశారు వాళ్ళు. దాంట్లో ఇక్కడ మోడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిందని ఇక్కడ చెప్పారు. అయితే ఇక్కడ కూడా 2014, 2019లో అటు మోడీ ఇటు కేసీఆర్ ఇచ్చిన హామీల మీద చర్చ జరగాల, అది చాలా డిబేట్ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది ఆయన ఇందులో కూడా ప్రస్తావించారు. అయితే టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంటర్వ్యూని ప్రధానంగా చూస్తే ఒక వాళ్ళు రాసిన ఇంట్రోలోనే రాశారు ఏంటంటే, ఈ రాబోయే 2024 మే 13న జరిగే పార్లమెంటరీ ఎన్నికలు తన ప్రభుత్వ పనితీరుకు రెఫరెండం అన్నారు. ఈనాడు ఇంటర్వ్యూలో ఈ మాట లేదు. ఒక ప్రభుత్వాధిపతి అంటే ప్రభుత్వానికి, Telangana ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికలు నా పనితీరుకు రెఫరెండం అనటం అది గొప్ప విషయం, మామూలు విషయం కాదు అది. అది ఒక ఆసక్తికరమైన అంశం అన్నమాట. అట్లనే ఆయన బీజేపీ వాళ్ళు ఎందుకు అన్ని పార్టీలతో అలయన్స్లకు వెళ్తున్నారు, why they are stitching alliances with people like Chandrababu Naidu, Pawan Kalyan, Biju Patnaik when they have confidence of getting 400 seats అనే మాట కూడా ఇందులో ప్రస్తావించారు. అది ఆసక్తికరమైంది. అది చాలామందికి తెలిసిన విషయం ఏంటంటే 400 మార్కుకు వస్తే ప్రభుత్వం ఎజెండాలో కొన్ని అంశాలు ఉన్నాయి, అవన్నీ చేయాలి, అవన్నీ కొద్దిగా సమస్యాత్మకమైన విషయాలు, చాలా నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అందుకోసం ఈ ఫిగర్ అవసరం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే గేట్స్ ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అన్నదానికి కూడా ఆయన సమాధానం ఇచ్చారు. ఏంటంటే తప్పదు, బీజేపీ BRS ప్రభుత్వాన్ని కూలగొట్టడం అనే అంశం గురించి ఒకే భాష మాట్లాడుతూ ఉన్నవి కాబట్టి మేము ఈ దిశగా చర్య తీసుకోక తప్పదన్నట్టు ఆయన టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఈ రెండు ఇంటర్వ్యూల్లో సారాంశం చూస్తే నియంత పోకడలు లేకపోవటం ఒకటి, ప్రజాస్వామ్య పాలన అందించడం ఒకటి, ప్రజాపాలన అనే మాట వాడుతున్నారు, తర్వాత హామీలు అమలు చేయటం అనే అంశం ఈ రెండు ఇంటర్వ్యూల్లో చెప్పారు. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏం చెప్పారంటే సర్కార్ పార్టీ పరివార్, ఈ మోడీకి కేసీఆర్కి ఇంపార్టెంట్, కానీ నేను వేటి వేటిగా చూస్తానన్నారు. సర్కార్ అంటే ప్రభుత్వము, పార్టీ అంటే పార్టీ, పరివార్ అంటేనేమో కేసీఆర్ గారి విషయంలో కుటుంబం అయి ఉండొచ్చు, అదే మోడీ గారి విషయంలో సంఘ పరివార్ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయనకి ఏదో కుటుంబం ప్రత్యేకంగా అంటూ ఏం లేకపోబట్టి, లేదంటే ఆయన సన్నిహితులైన అదాని వాళ్ళని కుటుంబంగా అన్నారో అది ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో సర్కార్ పార్టీ పరివార్ వాళ్ళకి ముఖ్యం, నేను అట్లా కాదు, నేను డిఫరెంట్గా డీల్ చేస్తున్నాను అని రేవంత్ రెడ్డి గారు చాలా ధీమాగా చెప్పారు. ఈ రెండు ఇంటర్వ్యూలను పరిశీలిస్తే రేవంత్ రెడ్డి గారు ఒక ప్లాన్తో పోతున్నట్టే ఉంది. ఆయనకి ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. వారు ఇంటర్నల్గా పార్టీలో ఇంటర్నల్గా ప్రభుత్వ పరంగా ఎదుర్కొంటున్న సవాళ్ళని ఎదుర్కొంటూ సవాళ్ళని చాలా జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ 100 రోజుల పాలన పూర్తి చేయడం అనేది ఒక మంచి విషయం. అయితే ఈ రెండు ఇంటర్వ్యూలో ఒక చిన్న గమ్మత్తు ఉంది. ఏంటంటే, అయ్యా మరి మీరు పథకాలు అంటున్నారు, అన్ని డబ్బులు ఉన్నాయా, ఆదాయ మార్గాలు ఏంటి, మీరు డబ్బు పెంచుకోవడానికి ఏం చేస్తున్నారని ఏ ఇద్దరు రిపోర్టర్లు అడగలేదు. అది కారణం ఏంటో నాకు తెలియదు, కానీ అది కూడా ఉండుంటే ఈ 100 రోజుల పాలనలో అదొక పరిపుష్టమైన ప్రశ్నగా ఉండి ఉండేది. ఎందుకంటే కాసులు లేక విలవిల్లాడుతున్న Telangana ప్రభుత్వాన్ని చూస్తున్నాం మనం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక ప్రకటన కూడా చాలా ఆసక్తి కలిగించింది. ఒక ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన ఏమన్నారంటే, లంకె బిందెలు ఉంటాయి అనుకుంటే ఒట్టి బిందెలు ఇచ్చిపోయాడినా అని చెప్పాడు. అసలు లంకె బిందెలు లేవనే కదా ఆయన పోరాటం చేసింది. అలాంటప్పుడు అసలు ఒట్టి బిందెలు, ఇదంతా ఏంటంటే డబ్బులు లేకపోవటం వల్ల వచ్చే సమస్యలని తన వైఫల్యంగా కాకుండా అది కేసీఆర్ మీద రుద్దటం కోసం చేసిన ప్రయత్నం అయి ఉండొచ్చు. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. ఆ సవాళ్లు చాలా పెక్కు రూపాల్లో ఉన్నాయి. వాటన్నిటిని ఎదుర్కొని ఆయన ఎలా ముందుకు పోతారనేది వేచి చూడాలి. అయితే ఈ ఇంటర్వ్యూలు ఇస్తున్న విధానాన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి భిన్నంగా కాస్త కూర్చొని పద్ధతిగా విలేకరులతో మాట్లాడుతున్నారు. ఆయన ముందు అనుకున్నట్లే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి కూడా మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆయన పలు విషయాలు మాట్లాడారు. ఈ 100 రోజులు చాలా తక్కువ సమయం అని నేను గట్టిగా ఫీల్ అవుతున్నా. 100 రోజుల్లో ఇవాల్యుయేట్ చేయడం చాలా కష్టం ఏ ప్రభుత్వాన్నైనా. 15 రోజుల నుంచే, ఆయన ప్రభుత్వం వచ్చిన 15 రోజులకే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆయన మీద దాడి స్టార్ట్ చేశారు. కేసీఆర్ గారు అయితే ప్రజలకి thanks కానీ క్షమాపణ కానీ చెప్పటాలు ఏం చేయలేదు. ఆయన అసెంబ్లీకి రావడమే మానేశారు, ఫామ్ హౌస్లో ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో 100 రోజుల్లో కాకముందే ఆయన మీద దాడి చేయటం ఎవరి ముఖ్యమంత్రి అయినా, ఇది BRS కైనా వర్తిస్తుంది, బీజేపీకైనా వర్తిస్తుంది, Congress కైనా వర్తిస్తుంది. ఇప్పుడు మనం అందరం చేయాల్సింది పునర్నిర్మాణం, Telangana పునర్నిర్మాణానికి కావాల్సిన చర్యల మీద ఫోకస్ చేయాలి. దాని బదులు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేలా వ్యవహరించకూడదు. వాళ్ళేదో ఉచిత బస్సు అన్నారు కాబట్టి ఆటోల వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ఆటో వాళ్ళని ఎగదోయటం, లేకపోతే డబ్బులతో ముడిపడి ఉన్న పథకాలు ఇంకా ఎందుకు అమలు చేయలేదని అనటం ప్రతిపక్షాల బాధ్యతే అది. కానీ కొంత సమయం ఇచ్చి ఇంకా ఇవాల్యుయేట్ చేస్తే బాగుంటుంది. రాష్ట్రాన్ని నిజంగా ప్రేమించే వాళ్ళు, Telangana అభివృద్ధిని ఆకాంక్షించే ఏ పొలిటీషియన్ అయినా, ఏ పొలిటికల్ పార్టీ అయినా Revanth రెడ్డిని బాహాటంగా సమర్థించక్కర్లేదు. కానీ రాష్ట్ర అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకొని విమర్శలు, సద్విమర్శలు చేస్తే బాగుంటుంది. అయితే ఎదురుదాడి చేయకుండా ఆయనకి సహకరించే రీతిలో, ప్రభుత్వాన్ని మంచిగా నడుపుకునే రీతిలో సహకరిస్తే బాగుంటుంది. మరీ తుచ్చ రాజకీయాలు చేస్తే అది Telangana కు మంచిది కాదు. ఇప్పటికే 10 సంవత్సరాల్లో జరగాల్సిన అభివృద్ధి జరగలేదు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు, మీడియా ఒక సకారాత్మక సహకారాన్ని అందించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక బాసటగా నిలవాలా. అట్లని బాహాటంగా మద్దతు తెలియకపోయినా, తెలపకపోయినా కూడా ఒక మద్దతు, ఒక రకమైన పాజిటివ్ యాటిట్యూడ్తో సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని నాకు అర్థమైంది. ఈ రెండు ఇంటర్వ్యూలు చూస్తే కేసీఆర్ గారిని, బీజేపీని తిడుతూనే ఆయన తన విజన్ని వెలువరించారు. అది సాకారం అవుతుందని ఆశిద్దాం.